Hi Vinu, vastu చాలామంది నమ్ముతారు ఇది. నా మిత్రులు చాలామంది ఈ కన్సల్టేషన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది. కాకపోతే ఇది ఒక సైన్స్ కింద తీసుకుంటే తప్పులేదు. సో ఒకరు వచ్చి వాస్తు ప్రకారంగా గోడ ఎత్తాలని చెప్తాడు, ఇంకోటి వచ్చి అంటాడు కట్ చేయాలంటాడు, ఇంకోటి వచ్చి అంటాడు గోడ ఇక్కడ కాదు అటు పెట్టాలంటాడు, ఇంకోటి బీరువా అక్కడ పెట్టాలంటాడు. రకరకాలుగా చేసే టైంలో ఏంటంటే ఎక్స్పెండిచర్ వస్తుందండి, ఎక్స్పెండిచరే జరుగుతూ ఉంటుంది. మరి ఎవరు చెప్పింది కరెక్ట్? ఇద్దరు వాస్తు శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్పారు, రెండు డిఫరెంట్గా చెప్పారు. ఇంతకీ ఎవరు నమ్మమంటారు? ఇక్కడ ఏంటంటే అల్టిమేట్గా మనకి పీస్ ఆఫ్ మైండ్ లేకుండా మనం చేంజెస్ చేస్తాం. ఓకే, అది ఒక ఏరియా అనుకోవచ్చు. అసలు వాస్తులో ఏంటంటే సైంటిఫిక్గా చెప్పాలంటే ఒక డోర్ కానీ విండో కానీ ఆపోజిట్ ఉంటే ఎయిర్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉంటుంది అన్నది మంచి వాస్తు. ఎందుకంటే గాలి అటు ఇటు వెళ్తుందండి, దీనికోసమే కదా డోరు ఆపోజిట్గా పెడతారు. అలా కిటికీలు కూడా ఓపెన్గా ఆపోజిట్గా పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ కోసం సైంటిఫిక్గా పెట్టింది. ఈరోజు అందరూ వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకుంటున్నారు, తప్పే లేదండి, చాలా మంచిది వాస్తు చూసి ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే ఈ డోర్స్ విండోస్ పర్మనెంట్గా క్లోజ్ చేస్తారు. ఆ విండోస్ ఎప్పటికీ ఓపెన్ చేయరు, ఒక్క డోర్ మాత్రం ఓపెన్ చేస్తారు. ఇంక ఎయిర్ సర్క్యులేషన్ ఎక్కడుందండి? వాస్తు వర్క్ అవుతుందంటారా? ఆ కిటికీ బదులు గోడ కట్టేయాల్సింది అక్కడ. సో ఇప్పుడు చెప్పండి వాస్తు కరెక్టే కాదన్నది మీకు కమెంట్ చేయండి. So different types of comments వస్తాయి. సో కమెంట్స్ ఎప్పుడు వస్తాయి అప్పుడే లాట్ ఆఫ్ లెర్నింగ్ కూడా జరుగుతుంది. ఏమంటారు? Happy living.